idtv మన ఉనికి మన వాణి.
నా పేరు అంజమ్మ.
అమ్మ నీ ఎ- ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మ ఇక్కడ ఎర్రగడ్డల వ్యాపారం?
ఇగో ఎర్రగడ్డలు చేసుకొని బతుకుతున్నాము.
ఉమ్.
కేసీఆర్ ఆ పైసలన్నీ వేస్తుండే.
ఆ,
రేవంత్ రెడ్డి ఏం వేస్తున్నాడు?
ఆ,
ఏం వేస్తున్నాడు రేవంత్ రెడ్డి?
ఏ
అందరు తిని అవతల పడ్డాడు.
ఆ.
బాగా బస్సులు ఉద్దర అవి పెట్టిండు, అందరు గుద్దుకుంటున్నారు బస్సులల్లో.
ఫ్రీ బస్సులు పెట్టిండుగా.
పీరు బస్సులు పెట్టి మళ్ళా మొగోళ్ళకి జాగిస్తుర్రా.
ఉమ్. ఆ,
ఆడు మొగోడే కదా రేవంత్ రెడ్డి, ఆడి పట్టాడు కాడు కదా.
ఆ, ఆ,
మరి ఆ మగ పిల్లలకి ఎడితే ఇల్లు ఉంటుండే, ఆడపిల్లలకి ఎడితే ఇల్లు ఉన్నది.
ఆ. ఇప్పుడు ఆడ లేడీస్ కూడా బస్ ఎక్కి అంత కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఎక్కడెక్కడనో దిగుతుర్రు అంట
తీస్తారు మరి. షాయ్ బాగాలేకపోతే ఆడ పోయి తాగొస్తారు, అది చాన్మారానా బోర్మారానా పోయి తాగొస్తారు.
ఆ, ఆ, ఆ.
గసంటి రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఇప్పుడు
ఊరు అడవిలో ఊరు అడవిలో హైదరాబాద్ ఇంకా అక్కడ వికారాబాద్లో కొనేది
ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పాలన బాగుందా మరి కేసీఆర్ పాలన బాగుందా?
కేసీఆర్ది మంచిగా ఉన్నది, రేవంత్ రెడ్డిది ఏం బాగున్నది?
ఆ.
కేసీఆర్ గొర్రెని ఇచ్చే బతకని ఇటోళ్ళకు ఆ నాలుగు వేలు ఇచ్చిన వేస్ట్ గాడి.
నాలుగు వేలు ఇస్తుండు కదా రేవంత్ రెడ్డి. ఆ,
ఇచ్చిండా?
ఎవరికి ఇచ్చిండు? అవి అద్దం మాటలు అవన్నీ మా పెద్ద మనిషికి ఇయ్యరా? అవే రెండు వేలు.
ఆ.
రుణమాఫీ కొందరికైనా కొందరు గాలి.
మరి ఇప్పుడు దగ్గర మైక్ పోతుంది.
రుణమాఫీ మాకైతే కానీ లేవు.
ఆ,
పోనీ
ఆ పని బంద్ చేసాను మాట్లాడలేకపోతే పూకే నేను మాట్లాడను బంద్ చేసి పడుతుంది.
మాకైతే మాపే కాలేవు. పది మందిలే ఒక చారణ మందికి చేసాడు, బారాన మందికి చేయండి.
ఆ.
ఆడ మనిషేనా?
కళ్యాణ లక్ష్మి ఇస్తూ వస్తుందా?
ఎవ్వరికి ఇవ్వలేదు ఇది వరకు అయితే. ఆడొచ్చిన సంది అయితే ఆయన బంగారు చేతితోటి ఇది వరకు ఇయ్యలే, ఎవ్వరికి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలే.
నేను చూసిన కాడికి కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆరే ఇచ్చిండు. ఉమ్,
కేసీఆర్ పిల్లలు పుడితే సబ్బు నూనెలు నెల రెండు నెలలకు సరిపోని ఇచ్చిండు.
ఉమ్, ఉమ్.
ఇంతంత సూటికేటు అన్నీ గుడ్లు కాడికెళ్ళి కాదా మొత్తం నెలకు ఆమెకు పట్టేటంత
గుడ్లు గుడ్లు ట్రేలు అ- అంటే ఉట్టి రేవంత్ రెడ్డి గారి అన్ని మాటలే ఉన్నాయి చేతలు.
మాటలు ఒకటి ఓ అంటాడు పోషమ్మలో లెక్క.
ఆ.
ఏంటి
కెమెరా అంతా అటు నువ్వు కనబడతలేవు, నువ్వు కనబడతలేవు.
ఇల్లు ఇల్లు కూలగొట్టే ఇల్లు కూలగొట్టే ఉట్టినైనా.
ఇండ్లు గుర కొడతాడు, పాడిండ్లని గుర కొడతాడు, బండి జడగొట్టి బొంగరం చేస్తాడు.
ఆ, ఆ.
అసంటోడు మొదలయ్యిండ్రు, అసంటోని చేసిర్రు.
మరి కేసీఆర్ని ఎందుకు కూడా కొట్టిరమ్మా?
ఎందుకో ఇక్కడ వాళ్ళు పడగొట్టిర్రట. గీ ఊరోళ్ళు మా దిక్కు పోలేడు, మా దిక్కు గెలిచిండు మా మొత్తం.
ఆ, మీ దిక్కు గెలి.
ఈ కరీంనగర్ పీరీనగర్ కానీ పోయిండు అన్నారు, తెలియదు నాకు.
ఆ, అదే ఇప్పుడు మరి నెక్స్ట్ టైం ఓటు ఎవరికి వేస్తారు ఇక?
కానీ కేసీఆర్కి వేస్తా, ఆయనకెందుకు వేస్తా?
ఆ.
ఇప్పుడు కూడా వేయలే, అప్పుడు కూడా వేయలే, ఎప్పుడు వేయలే, ఎప్పుడు వేయ కేసీఆర్కి వేస్తా, మా ఊళ్ళో రామరెడ్డికి వేస్తా.
అంజమ్మ, ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒకవేళ నువ్వు చెప్పాలనుకుంటే ఏం చెప్పగలుసుకుంటావు అంజమ్మ?
నేను చెప్తా.
ఆ,
ఇగో మగపిల్లలు ఎంతకైనా మగపిల్లలు మగపిల్లలు ఇట్లా పట్టుకొని నిలబడితే ఆడవాళ్ళు సీట్ల నిండా కూర్చుంటున్నారు.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడైనా కూర్చున్నారా? కేసీఆర్ అట్లా పెట్టిండా? ఈ ఇప్పుడే అప్పుడెక్కి ఇప్పుడెక్కినట్టు బస్సులు ఎక్కితే పొద్దుముగ్గటి కల్లా గిన్ని పైసలు అవుతుండే.
ఆ, ఆ,
డీజిల్ అన్న వస్తుంది కదా బస్సుకు. మగవాళ్ళకు కూడా సీట్లు ఇస్తలేరు ఆడవాళ్ళు.
ఆ.
గదే పెడతారా?
మొత్తం ఆడోళ్ళే కూర్చుంటారు.
ఆడవాళ్ళే కూర్చుంటారు.
ఆ,
మరి రేవంత్ రెడ్డి పని గదేనా?
ఆ,
మళ్ళా లోను ఒకసారన మందికి బా మాఫీ అవుతాయి, బారాన మందికి మాఫీ కావు.
ఉమ్, ఆ, ఆ.
ఆడు మనిషేనా ఇంత చెప్పు.
బస్సులు ముందు బంద్ చేయాలి. వాడు మంచోడు అయితే, అయ్యమ్మ కుట్టినోడు అయితే, ఇక అడ్డమైన కుట్టినోడు అయితేనే బస్సులు అట్లనే పెడతాడు.
ఆ!
ఎక్కలేని పిల్లలు ఎక్కుతాం, ఎక్కలేని మంది పోకనే ఇంట్లో కోడళ్ళు ఉంటే కూడా.
ఇప్పుడు నువ్వు పొద్దున ఇప్పుడు నువ్వు సాయంత్రం బస్‌కే పోవాలా?
నేను పోను, వారంకొక నాడు పోతా.
ఆ!
నాకు పైసలు అయినా సరే పోతా నేను.
ఆ!
నేను ఇరువరు దాకా పెట్టుకోలేదా. ఇప్పుడు ఎక్కినట్టు గిట్ట ప పైసలు చెయ్యని వాని బస్తాలు పట్టవద్దు పైసలు.
హ్మ్. ఆ!
ఆ పైసలు బుగులు పట్టి ఆడవాళ్ళు బంద్ అవుతారు.
ఆ!
ఎవడన్నా మొగోళ్ళకి చేస్తారు కానీ ఏ పని చేసినా ఆడవాళ్ళకి చేస్తారు.
మొగోళ్ళకి కానీ పిరి బస్సులు నడవ నడవ లెక్క.
హ్మ్.
ఒక్క మగ పిల్లగాని సీట్ ఇయ్యరు నా బిడ్డ.
ఆ!
ఒక్క మగ పిల్లగానికి ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కానీ తెలియలేకుండా చేసిండు, ఆడవాళ్ళకి కానీ తెలివి ఉన్నది. సిగ్గు శరం లేదానికి.